Hello అండి. Welcome to my channel. So, ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ మీకు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు తన లైఫ్‌లో? అంటే మీకు ఎంత ఇంపార్టెన్స్ ఉంది తన లైఫ్‌లో అనేది ఈరోజు టాపిక్ అనమాట. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా మెన్షన్ చేయండి. I claim this reading. Thank you universe, thank you angels అనేసి. అండ్ ఎవరికైతే నా వీడియోస్‌ని న ఎవరైతే నా వీడియోస్ నచ్చుతున్నాయో, సో మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది, మోటివేషన్ ఇస్తుంది కాబట్టి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలి, ఫీలింగ్స్ కానివ్వండి, ఆ పర్సన్ విషయంలో మీకు కన్‌ఫ్యూజన్ ఉంది, మీరు మూవ్ ఆన్ అవ్వాలా, వెయిట్ చేయాలా, అసలు ఎలాంటి గైడెన్స్ అవసరం, ఆ పర్సన్‌తో మీరు ఎలా డీల్ చేస్తే మీకు ఫేవర్‌గా ఉండొచ్చు, లేదంటే ఆ పర్సన్ మీద హోప్స్ పెట్టుకోవచ్చా లేదా, లేదంటే మీరు చాలా కన్‌ఫ్యూజన్‌లో ఉన్నారు. సో what ever అండి, ఏ క్వశ్చన్స్ అయినా, ఏ క్వైరీస్ అయినా, ఏ కన్‌ఫ్యూజన్స్ అయినా, సో మీకు ఉన్నట్టయితే మీ పర్సన్ రిలేటెడ్ మీరు పర్సనల్ రీడింగ్ బుక్ చేసుకోవచ్చు. నా నంబర్ టైటిల్లో ఉంటుంది, six three double zero five zero nine six seven nine. ఈ నంబర్‌కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. సో వాట్సాప్ మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తానండి. అండ్ ఈరోజు టాపిక్ వచ్చేసి మీకు ఎంత ఇంపార్టెన్స్ ఉంది మీ పర్సన్ లైఫ్‌లో, అసలు వాళ్ళు మిస్ అవుతున్నారా మిమ్మల్ని, లేదంటే మిస్ అవుతారా అసలు అనేది చూద్దాం. అంటే ఎంతవరకు ఇంపార్టెన్స్ ఉంది మీకు ఓవరాల్‌గా మీ పర్సన్ లైఫ్‌లో అనేసి. అండ్ ఫస్ట్ మీ ఎనర్జీ చెక్ చేస్తానండి. ఇక్కడ బ్యాక్‌గ్రౌండ్‌లో మీకు వాయిస్ వస్తూ ఉండొచ్చు, I mean noise వస్తూ ఉండొచ్చు. డ్రిల్లింగ్ మెషిన్‌ది సౌండ్ వస్తుందండి. సో అది అప్పటి నుంచి వస్తుంది, మార్నింగ్ నుంచి. సో అలాగే చేయాల్సి వస్తుంది వీడియో. సో కొంచెం ఇగ్నోర్ చేయండి. సో అది నేనైతే ఆపలేను. సో చూద్దాం. నాకు కూడా డిస్టర్బెన్స్‌గా అనిపిస్తుంది, బట్ వీడియో ఆగిపోతుంది కదా, సో అందుకనేసి చేయాల్సి వస్తుంది ఆ సౌండ్ వస్తున్నా కూడా. చూద్దాం, ఫస్ట్ మీ ఎనర్జీ ఎలా ఉందనేది చూద్దాం. ఫస్ట్ వచ్చేసి ace of wands, nine of cups, four of cups. ఇక్కడ ఏంటంటే మీ లైఫ్‌లో హ్యాపీనెస్‌కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఒకవేళ మీరు ఇస్తున్నారు అంటే వెరీ గుడ్ అండి. ఇక్కడ చూడండి సన్ ఎనర్జీ ఉంది. ఇక్కడ చాలామందికి మీలో సెల్ఫ్ లవ్ చాలా ఎక్కువగా పెరుగుతుంది అండ్ మీరు హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. ఇక్కడ చాలామంది మీ డేట్ ఆఫ్ బర్త్‌లో వన్ నంబర్ ఉండొచ్చు, ఫోర్ నంబర్ ఉండొచ్చు, నైన్ నంబర్ ఉండొచ్చు. సి రెజనేట్ అవుతూ తీసుకోండి. బర్త్ నంబర్ మ్యాచ్ అవ్వాలని ఏం రూల్ లేదు, ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే మీలో హ్యాపీనెస్ అనేది ఎక్కువ అవుతుంది. అండ్ మీ లైఫ్‌లో హ్యాపీనెస్ ఎప్పుడు వస్తుందో తెలుసా? అండ్ మీ లైఫ్‌లో మీరు ఎక్కువ తొందరగా ఎప్పుడు హీల్ అవుతారంటే ఎప్పుడైతే మీరు మీ ప్యాషన్స్ మీద ఫోకస్ చేస్తారో. అంటే మీరు ఏదన్నా నేర్చుకోవాలనుకుంటున్నారు, మీరు ఏదన్నా ట్రై చేయాలనుకుంటున్నారు మీ లైఫ్‌లో కొత్తగా అంటే దాన్ని మీరు నేర్చుకోవచ్చండి. ఏదన్నా మీరు మీ ప్యాషన్ అంటే మీ హాబీని మీ ప్రొఫెషనల్ లైఫ్‌గా తీసుకోవాలి అనుకుంటే కూడా మీరు తీసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నైన్ ఆఫ్ కప్స్ అంటే మీరు సెల్ఫ్ సెంటర్డ్‌గా ఉన్నప్పుడు, సెల్ఫ్ సెంటర్డ్‌గా నేను చెప్పను కానీ ఆ వర్డ్ యూస్ చేయను, కానీ మీరు ఎప్పుడైతే మిమ్మల్ని మీరు చూస్ చేసుకుంటారో, ఇక్కడ చాలామంది మీ లైఫ్‌లో కొంతమంది మిమ్మల్ని డిసప్పాయింట్ చేశారు. అంటే మీరు మీ అంతా ఇవ్వాలనుకున్నారు వాళ్ళకి, బాగా ఇన్వెస్ట్ చేయాలనుకున్నారు మీ లవ్‌ని, మీ కేర్‌ని. బట్ కొంతమంది మిమ్మల్ని రిజెక్ట్ చేశారు. సీ అండి, రిజెక్ట్ చేసినంత మాత్రాన మీరు డిసప్పాయింట్మెంట్‌గా ఫీల్ అవ్వకండి. Rejection is a god protection అనుకోండి. సో ఎవరైతే మిమ్మల్ని రిజెక్ట్ చేశారో, మీ లైఫ్‌లో లేరో, మీ వాల్యూ తెలుసుకోలే వాళ్ళకి మీ వాల్యూ తెలియదండి. సో వాళ్ళు తెలుసుకోనంత మాత్రాన మీకు వాల్యూ లేదని కాదు. సో మీకు మీ ఎనర్జీలో ఎలా వస్తుందంటే మీ హ్యాపీనెస్‌ని మీరు చూస్ చేసుకుంటున్నారు. బట్ ఎక్కడో మీరు డిసప్పాయింట్ అవుతున్నారు, పాస్ట్ పర్సన్ ఇగ్నోర్ చేశారు, లేదంటే వాళ్ళ బిహేవియర్ వల్ల మీరు ఏదైతే డిసప్పాయింట్ అవుతున్నారో అది అవ్వకండి. మీ ఎనర్జీస్‌లో డెఫినెట్‌గా చాలా బ్యూటిఫుల్ ఎనర్జీ ఉంది. ఓకే, సో చూద్దాం మీ పర్సన్ మీకు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు తన లైఫ్‌లో అనేది చూద్దాం. సో మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనకి తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి, లేదంటే తన నేమ్ తీసుకోండి త్రీ టైమ్స్ చాలు. ఓకే, సో మీ పర్సన్ మిమ్మల్ని ఎంత ఇంపార్టెంట్ పర్సన్గా చూస్తున్నారు అనేది చూద్దాం. ఫస్ట్ వచ్చేసి king of cups, eight of pentacles, the judgement. Judgement clarify చేద్దాం. Ace of wands and ten of pentacles, ace of pentacles, strength, the star, queen of swords, three of pentacles, page of pentacles, the hanged man, knight of cups, knight of wands, temperance, six of cups, hermit, eight of cups, five of pentacles, the hierophant. Okay, bottom of the deck వచ్చేసి కింగ్ ఆఫ్ వాండ్స్. సో మీ పర్సన్కి మీ మీద ఎంత ఇంపార్టెన్స్ ఉంది, అంటే మీ పట్ల ఎంత ఇంపార్టెన్స్ చూపిస్తున్నారు, ఎంతవరకు మీకు ఇంపార్టెన్స్ ఉంది అనేది టాపిక్ కాబట్టి సో ఫస్ట్ కార్డ్ నుంచి చూద్దాం. ఫస్ట్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ ఉందండి. ఇక్కడ చాలామంది మీరు ఎవరైతే చూస్తున్నారో, మీరు ఎవరి కోసం అయితే వీడియో చూస్తున్నారో ఆ పర్సన్ వర్క్ లైఫ్లో ఎక్కువ బిజీగా ఉంటారు. అంటే చాలా డబ్బులు సంపాదించాలి, చాలా ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉండాలి. సో డబ్బుకి ఎక్కువ వాల్యూ ఇచ్చే పర్సన్ అండి. మీరు ఎవరితో అయితే రిలేషన్లో వచ్చారో, ఎవరితో అయితే మీరు కనెక్షన్లో ఉన్నారో, సో వాళ్ళకి డబ్బే ప్రపంచం, డబ్బు తప్ప ఇంకో వేరేది అనేది పర్సన్కి అంత విలువైనదిగా కనిపించదు. మేబీ పర్సన్కి ప్రేమ, ఆహ్, ఎమోషన్స్ అవన్నీ చాలా తక్కువ అయ్యుండొచ్చు. ఈ పర్సన్ డబ్బుకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. అండ్ పనులు అంటే వర్కహాలిక్ కూడా అయ్యుండొచ్చు. ఎక్కువ వర్క్, వర్క్, వర్క్ పనులు లేదంటే పనులకు ఎక్కువ టైం ఇవ్వడం. అంటే ఈ కనెక్షన్‌లో మీరు దానికి కూడా డిసప్పాయింట్ అయ్యారు. ఎందుకంటే ఒక ఒకే పర్సన్ వర్క్‌లో బిజీగా ఉండడం మీరు డిసప్పాయింట్ అవ్వలేదు. బట్ ఏంటంటే ఈ పర్సన్ వర్క్‌కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారు, వేరే పనులకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారు, దాంట్లో మాకు ఎందుకు ఒక ఆహ్, కొంచెం టైం కూడా ఇవ్వరు, ఇంపార్టెన్స్ కూడా ఇవ్వరు అనే విషయంలో మీరు చాలా డిసప్పాయింట్‌మెంట్ కూడా అయ్యుంటారు ఈ పర్సన్ వల్ల. మీరు ఎవరి కోసం అయితే చూస్తున్నారో. సో, ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ వాల్యూ అనేది అంత తొందరగా మీ విషయంలో తెలుసుకోలేదు ఆ పర్సన్. చాలా టైం పట్టింది. అండ్ మీరు చాలా చాలా సఫర్ అయ్యారండి. దాని తర్వాత అట్‌లీస్ట్ మీ పర్సన్‌కి మీ ఇంపార్టెన్స్ తెలియడం అనేది స్టార్ట్ అయ్యింది. సో, ఫస్ట్‌లో మీరు చాలా చాలా ఎమోషనల్ డౌన్ అయ్యారు. ఈ పర్సన్ ఈ పర్సన్ వెనకాల మీరు వెళ్ళారు. ఈ పర్సన్‌ని చేజ్ చేశారు. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, లేదంటే బ్లాక్ చేయడం, మీరు ఇంపార్టెంట్ కాదు అన్నట్టుగా చాలా సార్లు మిమ్మల్ని హర్ట్ చేశారు, ఇగ్నోర్ చేశారు, మిమ్మల్ని బ్లాక్ కూడా చేశారు. అండ్ మీరు మేబీ ఆ పర్సన్‌ని ఆహ్, you know stock చేయడం, సోషల్ మీడియాలో చూడడం, అండ్ ఈ పర్సన్ అసలు ఆన్‌లైన్‌లో ఉన్నారా లేదా? వీళ్ళు బ్లాక్ చేశారా లేదా? అన్‌బ్లాక్ చేశారా? అనేసి మీరు చాలా సార్లు ఈ పర్సన్‌ని సోషల్ మీడియాలో కూడా చూసుంటారు. లేదంటే ఆ పర్సన్ ఏమవుతుంది వాళ్ళ లైఫ్‌లో అంటే మీరు అంటే మీరు ఎందుకు అలా చేశారంటే because ఈ పర్సన్ మిమ్మల్ని అంత ఇగ్నోర్ చేస్తున్నారు. సో, మీరు ఆ పర్సన్‌ని స్టాక్ చేయకుండా ఉండలేకపోయేవాళ్ళు. సో, అంతా ఈ పర్సన్‌ని చేజ్ చేసేవాళ్ళు. ఓకే. అండ్ చాలా డేస్ వరకు అండ్ చాలా ఇయర్స్ వరకు ఈ పర్సన్ వెనకాల మీరు వెళ్ళారు. అంటే చేజ్ చేశారు. ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేసుకుంటూనే వచ్చారు ఈ కనెక్షన్‌లో. అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ అనేది ఇక్కడ కనిపించింది. ఇంకొకటి ఏంటంటే మీ ఇద్దరి మధ్యలో బ్యాలెన్స్ రాలేదు. దానివల్ల మీరు చాలా డిసప్పాయింట్ అయ్యారు. అంటే మీకు అనిపించింది నేనే ఈ పర్సన్‌ని లవ్ చేస్తున్నాను, నేనే ఈ పర్సన్ పట్ల చాలా కేరింగ్‌గా ఉన్నారు. బట్ ఈ పర్సన్‌కి అసలు ఫరక్ కూడా పడట్లేదు. ఈ పర్సన్‌కి అసలు కనిపించట్లేదు నా ఎఫర్ట్స్, నా లవ్, నా కేరింగ్ అనేసి మీరు చాలా డిసప్పాయింట్ అయ్యి ఉంటారు. అండ్ ఇక్కడ చాలామంది మీరు ఒకే వర్క్ ప్లేస్‌లో వర్క్ చేస్తూ ఉండొచ్చు. లేదంటే ఒకే టీమ్ వర్క్‌లో వర్క్ చే టీమ్ వర్క్‌లో ఉండొచ్చు మీరిద్దరూ. లేదంటే ఆహ్, కొలీగ్స్ అయ్యుండొచ్చు. ఓకే. మ్యూచువల్ ఫ్రెండ్స్ వల్ల పరిచయమైన వాళ్ళు అయ్యుండొచ్చు మీరు. సో, ఇలా కనిపిస్తుందండి. ఇక్కడ చాలామందికి ఈ పర్సన్ వాళ్ళ ఎమోషనల్ సైడ్ అనేది ఎమోషనల్‌గా ఆలోచించలేదు కనెక్షన్ గురించి. ప్రతిసారి మీరే ఎమోషనల్‌గా ఫీల్ అయ్యారు, హర్ట్ అయ్యారు. అంటే ఎఫర్ట్స్ అనేవి ప్రతిసారి మీ సైడ్ నుంచే ఉండేవి. అండ్ ఒకానొక టైంలో ఏంటంటే మీకు అర్థమైంది. అంటే ముందు నుంచే అర్థమైంది. బట్ స్ట్రాంగ్‌గా మీకు రీసెంట్‌గా అర్థమైంది ఏంటంటే, ఈ పర్సన్ విషయంలో నేను ఎంత ఎమోషన్స్ చూపించినా కూడా నేనే హర్ట్ అవుతాను. నేనే బాధపడుతున్నాను. నేనే ఇక్కడ చి ఇక్కడ చాలామంది single mothers, single fathers, divorce, widow ఇలా కూడా ఉండొచ్చండి. సింగిల్ పర్సన్ కూడా కనిపిస్తున్నారు. సో, ఇక్కడ ఏంటంటే మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టి ఇంకా మీరు ఏంటంటే మీకు అర్థమైపోయింది. అంటే మీరు ఒకటి నేర్చుకున్నారు లైఫ్‌లో ఏంటి అంటే బౌండరీస్ అనేవి ఉండాలి. మనం తెగ ప్రేమించేస్తున్నాం, మనం తెగ హెల్ప్ చేసేస్తున్నాం ఆ పర్సన్‌కి, మనం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాము అనేది ముఖ్యమే.
బట్ ఒక రిలేషన్‌లో అక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ రాలేదు. ఆ పర్సన్ రియాక్టే అవ్వట్లేదు. ఆ పర్సన్ ఆ పర్సన్‌లో అసలు ఏం రియాక్షన్సే రావట్లేదు. బట్ స్టిల్ మీరు ఎంత లవ్ చేస్తున్నారంటే అక్కడ మీకు అనిపించింది it's a waste of time. లేదంటే ఇప్పుడు నేను ఆగిపోవాలి, పర్సన్‌కి నేను నా వాల్యూ ఏంటో నేను చూపించాలి, లేదంటే ఇంకా నేను ఇక్కడ హర్ట్ అవ్వదలుచుకోలేదు అని మీరు స్ట్రాంగ్ అయ్యారు. ఇక్కడ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ కనిపిస్తుంది కదా! మీరు ఒకానొక టైంలో మీరు ఆగిపోయారు. ఆగిపోయి మీరు ఆలోచించడం స్టార్ట్ చేశారు. లేదు, నేను ఇలా చేయకూడదు, ఈ పర్సన్ వెనకాల వెళ్ళొద్దు, ఈ పర్సన్ని చేస్ చేయొద్దు, సో నేను ఎక్కడో తప్పు చేస్తున్నాను. సీ, మీరు తప్పు చేయడం కాదండి, లైక్ మీరు లవ్ ఇచ్చి తప్పు చేయలేదు ఇక్కడ. బట్ మీరు ఎక్కడ తప్పు చేశారంటే ఆ పర్సన్ ఇగ్నోర్ చేస్తున్నా, మిమ్మల్ని ఏడిపిస్తున్నా, మిమ్మల్ని రైట్గా ట్రీట్ చేయకపోయినా కూడా మీరు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు చూడండి ఆ టైంలో, అక్కడ మీరు తప్పు చేశారు. కానీ అక్కడ మీరు రియలైజ్ అయ్యారు, మీరు తెలుసుకున్నారు, okay I should step back. So నా ఇంపార్టెన్స్ ఆ పర్సన్ కూడా తెలుసుకోవాలి. ఒకవేళ ఆ పర్సన్ నా ఇంపార్టెన్స్ తెలుసుకోవట్లేదంటే it's okay, కానీ నేను ఇలా ఈ పర్సన్తో డీల్ చేస్తూ, ఈ పర్సన్తో మాట్లాడుతూ ఊరికూరికే హర్ట్ అవ్వకుంటూ నేను ఉండాలని అనుకోవట్లేదని మీరు డిసైడ్ అయ్యారు. సో దాని తర్వాత ఏమైందంటే ఈ పర్సన్ అంటే టైం చేంజ్ అయింది. ఓకే, యాక్చువల్లీ ఈ పర్సన్ మీకు ఇంపార్టెన్స్ ఇస్తారు. కాకపోతే ఏంటంటే మీరు ఎక్కువ తన వెనకాల ఉండడం వల్ల, మీరు పదే పదే ఆ పర్సన్కి అవైలబుల్గా ఉండడం వల్ల ఈ పర్సన్ మీకు ఇంపార్టెన్స్ ఎక్కువ ఇవ్వడం ఆపేశారు. అంటే మేబీ మీ పర్సన్కి కాన్ఫిడెంట్ ఉండొచ్చు, ఈ పర్సన్ ఎక్కడ వెళ్తారు, ఏం చేస్తారు, ఎప్పుడైనా నన్ను నాతో మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటారు కదా, నా వెనకాలే ఉంటారు, లేదంటే నన్ను విడిచి ఉండలేరు కాబట్టి మీ పర్సన్కి ఆ భయం అనేది లేదు లోపల. అసలు ఈ పర్సన్ వెళ్ళిపోతే వెళ్ళిపోతారన్న థాట్ కూడా మీ పర్సన్కి లేదు. లేదంటే మీరు స్ట్రిక్ట్ అవుతారు, ఇట్లా ఒకనొక టైంలో మీరు ఇట్లా మారిపోతారు, స్ట్రిక్ట్ అవుతారు, మీ వాల్యూ మీరు తెలుసుకుంటారు, మీలో ఎంత చేంజెస్ వస్తాయని మీ పర్సన్ ఎప్పుడూ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. సో అన్ఎక్స్పెక్టెడ్గా మీ పర్సన్ మీలో చేంజ్ చూడాల్సి వచ్చింది because ఆ పర్సన్ బిహేవియర్ వల్ల. సో మీరు ఏదైతే చేంజ్ తీసుకున్నారో, ఆ పర్సన్కి దూరంగా ఉండి మీ సెల్ఫ్ రెస్పెక్ట్కి మీరు ఇంపార్టెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారో అప్పటి నుంచి మీరు ఈ కనెక్షన్లో చేంజెస్ చూడొచ్చు. ఏంటంటే లైక్ ఇంతకుముందు మీరే రీచ్ అవుట్ అయ్యేవారు, బట్ మీరు రీచ్ అవుట్ అవ్వడం, కాల్ చేయడం, మెసేజ్ చేయడం మీరు ఆపేశారు. ఎందుకంటే ప్రతిసారి కాల్, మెసేజ్, ఇన్ ఏమంటారు ఇనిషియేషన్ ఫస్ట్ మీ నుంచే వెళ్తూ ఉంటుంది. ప్రతిసారి మీకు డిసప్పాయింట్ అనిపిస్తుంది కదా ఎవరికైనా, లైక్ మనమే కాల్ చేయాలా, మనకి బట్ మనకి ఇది ఉందా వాళ్ళకు ఉండదా అనేసి అనిపిస్తుంది కదా లేదన్నా రిలేషన్షిప్లో. సో అలా మీకు అనిపించి మీరు ఆపేశారు పూర్తిగా, లేదంటే మీరు చాలా తగ్గించేశారు. అప్పటి నుంచి పర్సన్ నుంచి మీకు కాల్స్, మెసేజెస్ లేదంటే ఇంపార్టెన్స్ కొంచెం రావడం స్టార్ట్ అయింది. చాలా వస్తుందని కాదు, కొంచెం మీరు తేడా చూసారు ఎప్పుడైతే. అండ్ ఈ పర్సన్ చాలా చాలా లేజీ అండి ఎవరితో అయితే మీరు డీల్ చేస్తున్నారో. యాక్చువల్లీ మీ ఇద్దరి మధ్యలో soulmate or past life soulmate connection ఉండొచ్చు, లేదంటే ఒక పర్పస్ ఉండొచ్చు మీ ఇద్దరి మధ్యలో. సో ఈరోజు వేరే రీడింగ్లో కూడా ఇదే సేమ్ కైండ్ ఆఫ్ ఎనర్జీ వచ్చింది. సో మీరు నా సెకండ్ ఛానల్లో మీరు చూడొచ్చు, ఇది ఫస్ట్ ఛానల్లో పోస్ట్ అవుతుంది. అండ్ అక్కడ స్టార్ కార్డ్ రిప్రజెంట్ చేస్తుంది ఏంటంటే ఇక్కడ ఈ పర్సన్ మిమ్మల్ని యాజ్ ఎ విష్ ఫుల్ఫిల్మెంట్గా అనుకుంటారు. సీ అండి, మమ్మల్ని ఇగ్నోర్ చేశారు కదా, మరి మమ్మల్ని బ్లాక్ చేశారు కదా, మమ్మల్ని ఎట్లా విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటారని మీకు డౌట్ వచ్చినట్టయితే, సీ అండి, పర్సన్కి మీరు కేర్ చేసే విధానం, లేదంటే మీరు ఇంపార్టెన్స్ ఇచ్చే విధానం, లేదంటే మీరు ప్రతి విషయం ఈ పర్సన్ గురించి పట్టించుకునే విధానం ఈ పర్సన్కి నచ్చుతుంది. కొంతమందికి అంతే అండి, వాళ్ళకి అర్థమవుతుంది మీరు ఎంత కేరింగ్ ఇస్తున్నారు, ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అర్థమవుతుంది. బట్ దానికి వాల్యూ ఇచ్చేంత ఆహ్, గొప్ప మనసు వాళ్ళలో ఉండదు. లేదంటే బాగా ప్రాక్టికల్ ఉంటారు. సో, అండ్ ఎక్కడికి పోతారని ఒక అలుసు కూడా ఉండొచ్చు. అలా ఉంది. సో, ఇక్కడ ఏంటంటే మీరు ఏ విధంగా అయితే ఆ పర్సన్‌కి కేర్ చూపించారో అండ్ ఇక్కడ చాలామందికి మీ పర్సన్ ఆహ్, కేర్ అనేది మీకు తిరిగి ఇవ్వలేదు. అది మీకు నచ్చలేదు ఈ కనెక్షన్‌లో. అండ్ మీరు అనుకున్నారు సో, ఇంకా నేను ఇలాగే ఈ పర్సన్‌ని వెనకాల వెళ్తే లేదంటే ఈ పర్సన్‌కి నేను ఇంపార్టెన్స్ ఇస్తే ఇంకా ఈ పర్సన్ నన్ను ఇంకా ఏడిపిస్తారు. సో, నేను ఇక్కడ ఆగిపోవాలి అనేది మీరు తెలుసుకున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎయిట్ ఆఫ్ కప్స్ మీరు చాలా ఎమోషనల్లీ ఇన్వెస్ట్ చేశారు. బట్ ఆ ఎమోషన్స్ మీకు రా అంటే ఇప్పుడు ఏంటంటే టైం చేంజ్ అయింది. ఒకప్పుడు మీరు ఏడ్చేవారు ఈ పర్సన్ గురించి ఏడ్చే లైక్ ఇప్పుడు ఏంటంటే మీరు అదంతా ఆపేశారు. ఒక సైకిల్‌ని మీరు ఎండ్ చేశారు. అంటే మీ లైఫ్‌లో మీరు చేంజ్ తీసుకొచ్చారు. ఇప్పుడు ఏంటంటే ఆ పర్సన్ ఏదైతే పూర్తిగా ఇంపార్టెన్స్ మీకు ఇవ్వలేదు పాస్ట్‌లో, అట్‌లీస్ట్ ఇప్పుడు అది స్టార్ట్ అయింది. అండ్ ఇప్పుడు కొంచెం వాళ్ళు మీకు ఇంపార్టెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. అంటే ఒకప్పుడు మీ పర్సన్ మీకు టైమే లేదు. సీ టైం ఇవ్వాలంటే ఎట్లయినా ఇవ్వచ్చండి. ఎంత బిజీగా ఉన్నా అవ్వచ్చు. కాకపోతే మీ పర్సన్ ఏంటంటే ఇప్పుడు బిజీగా ఉన్నా కూడా అట్‌లీస్ట్ మీతో మాట్లాడడానికి ట్రై చేస్తారు. ఒకవేళ మీరు స్ట్రిక్ట్‌గా ఉన్నట్టయితే. ఒకవేళ మీరు ఆ పర్సన్‌కి <smacks lips> ఎక్కువ మిమ్మల్ని అలుసుగా తీసుకునే ఛాన్స్ ఇవ్వనట్టయితే డెఫినెట్‌గా ఈ పర్సన్ ట్రై చేస్తున్నారు మీతో మాట్లాడడానికి. అండ్ ఇంకా మీ పర్సన్ పూర్తిగా మారిపోలేదండి. పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఇంపార్టెంట్ ఇవ్వట్లేదు. అట్‌లీస్ట్ మీ పర్సన్ చేంజ్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. ఇక్కడ హర్మిట్ ఎనర్జీ ఉంది చూసారా? అంటే ఈ పర్సన్‌లో ఇంట్రోస్పెక్టివ్ మోడ్ అంటే మీలో చేంజ్ వచ్చింది. మీరు దూరం అయ్యే కొద్దీ ఇప్పుడు చూడండి ఒక పర్సన్ వెనకాల వెళ్ళినప్పుడు ఆ పర్సన్ దూరంగానే వెళ్తారు. కానీ మనం ఎప్పుడైతే మన మన ఇంపార్టెన్స్ మనం తెలుసుకొని, మన వాల్యూ తెలుసుకొని మనం అక్కడ ఆగిపోతామో అక్కడ మనకు తె మనకు అర్థం అవ్వాలి. మనం అక్కడికి వెళ్తున్నాం. కానీ మనకు వాల్యూ దొరుకుతుందా? దొరకనప్పుడు మనం కొంచెం దూరంగానే ఉండడం బెటర్. ఓకేనా? మనం అక్కడ స్పేస్ ఇవ్వడమే బెటర్. ఆ స్పేస్ మీరు ఇవ్వడం స్టార్ట్ చేసినప్పుడు ఈ పర్సన్ ఇనిషియేట్ చేయడం, లేదంటే కాల్ చేయడం, మెసేజ్ చేయడం, ఎలా ఉన్నావు? సో, ఎందుకు నన్ను మర్చిపోయావు? లేదంటే ఈ మధ్య నువ్వు బిజీగా అయిపోయావు. సో, ఇలాంటి డైలాగ్స్ అనేవి మీ పర్సన్ నుంచి వచ్చి ఉంటాయి. ఎప్పుడైతే మీరు బిజీగా ఉండి మీ లైఫ్‌లో మీరు ఫోకస్డ్‌గా ఉన్నారు. సో, ఇక్కడ ఏంటంటే ఈ కనెక్షన్ ద్వారా మీరు సెల్ఫ్ లవ్‌ని కూడా బాగా నేర్చుకున్నారు. బౌండరీస్ ఎలా సెట్ చేసుకోవాలి? అంటే బౌండరీస్‌లో ఉండడం బెటర్. ఎవరి వల్లైతే మనం హర్ట్ అవుతున్నామో. సీ అండి మనకు మనకెంత ఇష్టమైన పర్సన్ అయినా సరే అక్కడ మనకు వాల్యూ దొరకనప్పుడు మనం స్టెప్ బ్యాకే తీసుకోవాలి. సో, మనము ఎక్కువ ట్రై చేస్తుంటే వాళ్ళు ఇంకా అర్థం చేసుకుంటారు అన్నది మన మూర్ఖత్వం. మనం ఎక్కువ అర్థం చేసుకునే సరికి వాళ్ళు ఇంకా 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 అలుసుగా తీసుకుంటారు. ఇంకా మన వాల్యూ అనేది పోతుందక్కడ. సో, మన వాల్యూ అనేది అక్కడ నిలబెట్టుకోవాలంటే ఇప్పుడు సీ అండి మన మీకు మీ వాల్యూ తెలిసినప్పుడు ఆ పర్సన్‌కి కూడా మీ వాల్యూ తెలుస్తది. ఓకేనా? మీ వాల్యూ మీరు లేనప్పుడు, మీకు లేనప్పుడు మీ వాల్యూ సో, ఆ పర్సన్‌కి కూడా తెలుసుకునేంత ఇది ఉండదు. ఓకే. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు ఎక్కడైతే గివ్ అప్ చేస్తున్నారో ఇక్కడ చాలామంది మీరు గివ్ అప్ చేశారు, లేదంటే దూరంగా ఉంటున్నారు. ఎప్పుడైతే <smacks lips> అంటే మీరు ఇంపార్టెన్స్ ఇచ్చినన్ని రోజులు ఈ పర్సన్ ఎలాంటి యాక్షన్ తీసుకోలే, ఎలాంటి ఇంపార్టెన్స్ తీసుకో ఇం- చూపించలేదు మీకు. బట్ ఎప్పుడైతే మీరు ఇంకా నాకొద్దు బాబు ఈ పర్సన్‌ని నేను డీల్ చేయలేను. నాకు తలనొప్పొద్దు. నా లైఫ్‌లో నేను హ్యాపీగా ఉంటాను. సింగిల్‌గా ఉంటాను. లేదంటే ఈ పర్సన్‌తో డీల్ చేయకుండా ఉంటాను అని మీరు ఎప్పుడైతే అనుకున్నారో అప్పటి నుంచి ఆ పర్సన్ నుంచి కొద్ది కొద్దిగా ఇంట్రెస్ట్ మీ వైపు వస్తుంది.
అండ్ ఇక్కడ చూడండి, ఆ పర్సన్ వస్తప్పుడు మీరు టక్కున మళ్ళీ చేంజ్ అయిపోకండి. సో, మీరు ఏదైతే స్ట్రాంగ్‌గా ఉన్నారో అది కంటిన్యూ చేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ లైఫ్‌లో ఎవరైనా కొత్త పర్సన్ ఉండొచ్చు, లేదంటే కొత్త పర్సన్ మీ లైఫ్‌లో వస్తూ ఉండొచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చాలామంది మీరు ఈ పర్సన్ ఆన్ అండ్ ఆఫ్ చేస్తున్నారు, వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు అన్న దాని మీద కూడా డిసప్పాయింటెడ్‌గా ఉన్నారు. ఈ పర్సన్ ఇంపార్టెన్స్ పూర్తిగా ఇవ్వట్లేదు కాబట్టి మీ లైఫ్‌లో on and off, on and off అవుతున్నారు. అండ్ ఇక్కడ చాలామంది మీ మెయిన్ ప్రాబ్లమ్ ఏంటంటే పర్సన్ నుంచి మీకు ఇంపార్టెన్స్ కావాలి, కేరింగ్ కావాలి. ఏదైతే మీరు ఇచ్చారో కన్ ఆ పర్సన్ నుంచి మీకు వెనక్కి తిరిగి అంతే ఇంపార్టెన్స్ రావాలి అన్న క్రమంలో మీరు ఆహ్, చాలా హర్ట్ అయ్యారు. సో, అదే మీకు తిరిగి ఆహ్, కొంచెం వచ్చిందండి. బట్ చాలా రాలేదు. బట్ యాహ్! పర్సన్ ఇంకా పూర్తిగా మారలేదు. ఇంకా మారే క్రమంలో ఉన్నారు యాక్చువల్లీ చెప్పాలంటే. ఇక్కడ చాలా మందికి ఏంటంటే మీరు ఎవరిదైనా గైడెన్స్ తీసుకుంటూ ఉండొచ్చు. ఇక్కడ హ్యారోఫెంట్ ఉంది. లాస్ట్ కార్డ్ మీకు చూపిస్తాను నేను. ఇక్కడ హ్యారోఫెంట్ ఉంది. మీరు ఎవరైనా సలహాలు తీసుకోవచ్చు, లేదంటే ఎవరి దగ్గరనన్నా మీరు రీడింగ్ తీసుకొని ఉండొచ్చు, లేదంటే మీ పర్సన్‌తో ఎలా డీల్ అవ్వాలి, లేదంటే మీ పర్సన్‌తో ఎలా మీరు కంటిన్యూ అవ్వాలా, లేదంటే బ్రేకప్ చేసుకోవాలా, లేదంటే ఎలా మూవ్ అవ్వాలని మీకు అర్థం కాలేదు. ఇక్కడ చాలామంది మీరు మీ ఫ్రెండ్స్‌నన్నా, లేదంటే మీరు ఎవరినైతే నమ్ముతారో వాళ్ళ సలహా తీసుకొని ఉండొచ్చు మీ పర్సన్ విషయంలో, లేదంటే మీ ఫ్రెండ్స్‌ని అడిగేసి ఉండొచ్చు. సో, ఇక్కడ ఏంటంటే మీరు ఎక్కువ అవాయిడ్ చేయాలండి. లైక్ చేస్ చేయడం, స్టాక్ అస్సలు చేయకూడదు. లైక్ ఆ పర్సన్ లైఫ్‌లో ఏం జరుగుతుంది? ఏంటి? వాళ్ళ లైఫ్‌లో థర్డ్ పార్టీ ఉన్నారా? లేదా? వాళ్ళు ఎప్పుడు ఆన్‌లైన్‌లోకి వస్తున్నారు? ఎప్పుడు ఆన్‌లైన్ నుంచి వెళ్ళిపోతున్నారు? వాళ్ళ లాస్ట్ సీన్ ఏంటి? లేదంటే వాళ్ళు కాల్ ఎప్పుడు మాట్లాడారు? లేదంటే ట్రూ కాలర్. సో, ఇలాంటివన్నీ చెక్ చేయకండి. ఒకవేళ మీకు ఇలా చెక్ చేస్తున్నారు అంటే అది చేయకండి. ఇట్లా వాళ్ళ డీపీ చూడడం, లేదంటే వాళ్ళ స్టేటస్ చూడడం. సో, ఇలాంటివన్నీ మీరు ఎక్కడో అక్కడ చూపిస్తున్నారా? నేను ఈగర్‌గా ఉన్నా మీకోసం, లేదంటే నేను చాలా ఇంట్రెస్టెడ్‌గా ఉన్నా మీ లైఫ్‌లో తెలుసుకోవడానికి అనేది చూపించకండి. ఇప్పుడు మీ లైఫ్ అంటే మీ పర్సన్ లైఫ్‌లో మీరు ఇంపార్టెంటా అంటే యెస్ ఇంపార్టెంటే. కాకపోతే ఆ పర్సన్ ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉంది, నేర్చుకోవాల్సింది చాలా ఉంది, మారాల్సింది కూడా చాలా ఉంది. ఇప్పుడిప్పుడే ఆ పర్సన్ కొంచెం మీకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, మీరు కొంచెం స్ట్రాంగ్ అయ్యారు అన్నట్టుగా కనిపిస్తుంది. ఫర్దర్‌గా కూడా ఈ పర్సన్ ఇంపార్టెన్స్ తెలుసుకుంటారు. బట్ మీరు ధైర్యంగా ఉండడం, మీరు స్ట్రాంగ్‌గా ఉండడం అనేది అంతే చాలా ముఖ్యం. మీ పర్సన్ మారుతుంటారు కొద్ది కొద్దిగా. మరి మీరు స్ట్రాంగ్‌గా ఉండడం చాలా ముఖ్యమండి. ఎందుకంటే మళ్ళీ మీరు స్ట్రాంగ్‌గా ఉండకుండా మళ్ళీ మీరు డౌన్ అయిపోయి ఆ పర్సన్ దగ్గరికి మీరు వెళ్ళి, లేదంటే మీ ఇంపార్టెన్స్ మీరు కోల్పోయే పరిస్థితుల్లో మిమ్మల్ని మీరు పెట్టుకోకండి. అండ్ ఇక్కడ చాలా మందికి మీ పర్సన్ మళ్ళీ ఆన్ అండ్ ఆఫ్ చేసే ఛాన్సెస్ ఉంటాయండి. మళ్ళీ సడెన్‌గా మీ లైఫ్‌లోకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో, మీరు ఏదైనా చెప్పాలి అనుకుంటే కనెక్షన్‌లో స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా మీ పర్సన్‌తో చెప్పండి. ఇలా మీరు ఆన్ అండ్ ఆఫ్‌గా లేదంటే మీకు టైం ఇచ్చేంత ఇది లేకపోతే I'm not ఆహ్, నేను కూడా ఇంట్రెస్టెడ్‌గా లేను. సో, నాకు ఇలా ఆన్ అండ్ ఆఫ్ ఎనర్జీ అంటే నచ్చదు అనేది ఏదైనా సరే ఇప్పుడు నా పర్సన్ నన్ను నా నుంచి వెళ్ళిపోతారు, నా పర్సన్ నేనంటే నచ్చదు అనే భయంలో ఎప్పుడు బ్రతకకండి. సో, ఏదైనా చెప్పాలి అనుకుంటే స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా చెప్పండి. అంటే తిట్టొద్దు, ఆహ్, అంటే కఠినంగా కూడా చెప్పొద్దు. నార్మల్‌గా స్వీట్‌గా ఏదైతే మీరు చెప్పాలో అది చెప్పేసేయండి. ఓకే. సో, ఇలాంటి అండ్ ఇక్కడ చాలాకి చాలా మందికి మీ పర్సన్‌కి చాలా చాలా అట్రాక్షన్ ఉంది మీ వైపు. చాలా అట్రాక్షన్‌గా చూస్తారు మిమ్మల్ని. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ ఆహ్, మీకు చూపిస్తారు లైక్ నేను చాలా ధైర్యవంతుడిని, లేదంటే జై- ధైర్యవంతురాలిని, లేదంటే వాళ్ళ ఎమోషన్స్‌ని వాళ్ళు ఎక్కువ చూపించరు. అక్కడ స్ట్రెంగ్త్ కార్డ్ ఉంది. బట్ ఏంటంటే ఇక్కడ చాలామందికి ఏంటంటే మీ పర్సన్ ఎమోషన్స్ చూపించరు అండ్ వాళ్ళ వీక్‌నెస్‌ని చూపించరు అన్నట్టుగా కనిపిస్తుంది. సో వాళ్ళు ఇంపార్టెంటే అండి. అంటే ఈ పర్సన్ పదే పదే మీ లైఫ్‌లో వస్తున్నారు అంటే డెఫినెట్లీ ఆ పర్సన్ మిమ్మల్ని ఇంపార్టెంట్‌గానే చూస్తారు. కాకపోతే ఏంటంటే పూర్తి ఇంపార్టెన్స్ ఏదైతే రావాలో ఇంకా రావట్లేదు అది. కానీ ఎస్, మీరు ఇంపార్టెంటే తన లైఫ్‌లో అండ్ అట్రాక్షన్ చాలా ఎక్కువగా ఉంది. అండ్ ఈ పర్సన్ మీకు దూరంగా ఉండలేరు. మోస్ట్లీ ఎక్కువ ఎంత గొడవైనా మళ్ళీ రీచ్ అవుట్ అవుతూ ఉంటారు, వస్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే పూర్తిగా ఏదైతే మీరు డిజర్వ్ చేయ చేస్తారో లేదంటే ఏదైతే మీరు పొందే హక్కు ఉందో మీకు ఇంపార్టెన్స్, అది ఇంకా ఈ పర్సన్‌లో పూర్తిగా మార్పు అనేది రాలేదు. కానీ వస్తుంది. అట్లీస్ట్ పూర్తిగా రాకుండా ఉంది అనేది కూడా కాదు కదా, అట్లీస్ట్ స్టార్ట్ అయింది కదా, అట్లీస్ట్ ఆ పర్సన్‌కి అర్థమవుతుంది కదా. సో ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్. ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్‌లో ఎమోషన్స్ అనేవి ఓపెన్ అప్ అవ్వాలి. ఇంకా ఎమోషనల్‌గా ఈ పర్సన్ ఉండాలి కనెక్షన్‌లో. అదే మీరు కావాలనుకున్నారు ఈ కనెక్షన్‌లో, దానివల్లనే మీరు డిసప్పాయింట్ అయ్యారు అన్నట్టుగా కనిపిస్తుంది. సో డెఫినెట్లీ ఈ పర్సన్‌లో చేంజ్ అనేది కొద్ది కొద్దిగా వస్తుందండి, పూర్తిగా రాలేదు. అండ్ మీలో కూడా చేంజ్ వచ్చింది, మీరు కూడా స్ట్రాంగ్ అయ్యారు, మీరు కూడా అర్థం చేసుకున్నారు. ఓకే, ఎక్కడైతే మనకి ఇంపార్టెన్స్ ఉంటుందో అక్కడ మనం ఇంపార్టెన్స్ చూపించాలి, ఎక్కడైతే మనకి ఇంపార్టెన్స్ వస్తలేదో అక్కడ కొంచెం మనం వెనక్కి తగ్గి ఉండాలనేసి మీరు అర్థం చేసుకున్నారు. సో ఫర్దర్గా సో ఈ పర్సన్ చూద్దాం. సో ఆ పర్సన్ మిమ్మల్ని ఇంపార్టెన్స్గా చూస్తారా అనేది ఇంకొక టూ త్రీ కార్డ్స్ చూద్దాం. Three of cups, devil and two of cups. Wow, చాలా బ్యూటిఫుల్ కార్డ్స్ ఇవి. ఇక్కడ టూ త్రీ ఆఫ్ కప్స్ అంటే ఫర్దర్గా ఏంటంటే పర్సన్ మీకు కొంచెం టైం ఇవ్వడం ఇంపార్టెంట్ అనుకుంటారు. మీతో టైం స్పెండ్ చేయాలి కొంచెం, ఎందుకంటే మీరు స్ట్రాంగ్ అయిపోయారు. ఇక్కడ మీరు లైక్ చేసి చేయట్లేదు, మీరు బ్రతిలాడట్లేదు, నాకు టైం ఇవ్వు, నాకు కాల్ చేయి, లేదంటే నాతో ఉండు, నాతో టైం స్పెండ్ చేయి. మీరు అడగరు ఇట్లా, మీరు అసలు అడిగే సిచ్యువేషన్లో లేరు. మీరు అనుకుంటారు ఓకే ఇస్తే ఇవ్వు, లేదంటే లేదు. సో I'm better, నేను సింగిల్గా చాలా బాగున్నాను నా లైఫ్లో, నన్ను నేను చూస్ చేసుకున్నాను, ఇఫ్ నా now I'm better అన్నట్టుగా ఉంటారు మీరు. ఎందుకంటే ఫెడ్ అప్ ఎనర్జీలో ఉన్నారు కాబట్టి మీరు మిమ్మల్ని మీరు చూస్ చేసుకుంటారు. ఫర్దర్గా ఏంటంటే పర్సన్ ఎక్కువ మీకు ఇంపార్టెన్స్ ఇవ్వడం ఎక్కువ అవుతుంది. అంటే ఈ పర్సన్ కొంచెం టైం స్పెండ్ చేయడం ఎక్కువ, మీ వైపు అట్రాక్షన్ అంటే ఒక ఒక అబ్సెషన్ మొదలవుతుంది. అంటే మీరు ఏదైతే బర్డెన్ ఫీల్ అయ్యారో ప్రతిసారి మీరే ఇనిషియేట్, అది ఆ బర్డెన్ అనేది పోతుంది. ఆ బర్డెన్ మీ పర్సన్ లైఫ్లోకి వస్తుంది. అంటే వాళ్ళు ట్రై చేస్తారు మీతో టైం స్పెండ్ చేయడానికి, మీ వైపు ఫిజికల్ అట్రాక్షన్ కూడా ఫీల్ అవుతున్నట్టు కనిపిస్తుంది. అంటే మీరు ఏదైతే ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది పొందలేదో ఈ కనెక్షన్లో, దాని ఆ దారిలోకి వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది. అంటే ఇప్పుడు సడన్గా మీ పర్సన్ వచ్చేసి ఈక్వల్ లవ్ ఇచ్చేస్తారు అలా అలా నేను అనట్లేదు, కానీ పర్సన్కి అబ్సెషన్ పెరుగుతుంది. అంటే మీ గురించి ఆలోచించడం పెరుగుతుంది. అంటే ఇంతకుముందు ఏంటంటే వారి వర్క్ లైఫ్లో వాళ్ళ లైఫ్, వాళ్ళ ఫైనాన్సెస్, వాళ్ళ లైఫ్ గురించి ఆలోచించుకొని మిమ్మల్ని పూర్తిగా పక్కన పెట్టేశారు ఈ పర్సన్. బట్ ఫర్దర్గా ఏంటంటే మీలో చేంజ్ రావడం వల్ల ఈ పర్సన్ ఆలోచిస్తారు, అరే ఈ పర్సన్ కూడా టైం ఇవ్వాలి నేను, మీరు గుర్తు రావడం, లేదంటే మీ వైపు అట్రాక్టెడ్గా ఫీల్ అవ్వడం, కొంచెం మిమ్మల్ని రీచ్ అవుట్ అవ్వడం, లేదంటే ముందటి కంటే కొంచెం టైం ఎక్కువ ఇవ్వడం, అలా స్టార్ట్ చేస్తారు మీ పర్సన్. ఓకే, సో, ఇది కనిపిస్తుంది. ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా మెన్షన్ చేయండి. I claim this reading. Thank you universe, thank you angels అనేసి. మీకు గైడెన్స్ ఏంటి అనేది సింపుల్‌గా చూస్తాను. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి అండ్ కమెంట్ సెక్షన్‌లో క్లెయిమ్ చేసుకోండి. ఓకే. సో, చూద్దాం మీకు గైడెన్స్ ఏమొస్తుందో ఈ రీడింగ్‌లో. నైట్ ఆఫ్ వాండ్స్ అండి. అలాగే పేజ్ ఆఫ్ సోర్డ్స్. ఇక్కడ ఏంటంటే మీ కనెక్షన్ కొంచెం మీ పర్సన్ ఇమ్మెచ్యూరిటీ అండి. ఆన్ అండ్ ఆఫ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఒక్కొక్కసారి రెచ్చగొడుతూ ఉంటారు. లేదంటే ఎలా మాట్లాడతారంటే చాలా హర్టింగ్. అప్పుడు మీరు ఎక్కువ రియాక్ట్ అవ్వకండి. అంటే మీ స్ట్రాంగ్‌నెస్, మీ సైలెన్స్‌తోనే మీరు సమాధానం చెప్పండి. సో, ఆ పర్సన్ వచ్చి ఏదో మిమ్మల్ని రెచ్చగొట్టాలి, లేదంటే గొడవ పడాలని చూస్తే మీరు అక్కడ సైలెంట్‌గా ఉండండి. చాలా మెచ్యూర్‌గా ఆన్సర్ ఇవ్వండి. ఇప్పుడు చూడండి, పర్సన్ వచ్చారు, మాట్లాడరు, నువ్వు మాట్లాడవు, లేదంటే ఇది అది అని మిమ్మల్ని ఏదైనా వాళ్ళ ఇమ్మెచ్యూరిటీతో రెచ్చగొట్టారనుకోండి, మీరు ఎక్కువ రియాక్ట్ అవ్వకండి. మీరు సైలెంట్‌గా నార్మల్‌గా రియాక్ట్ అవ్వండి. ఆ పర్సన్ మిమ్మల్ని రెచ్చగొట్టడానికి ట్రై చేస్తున్నా రెచ్చి ఆహ్, ఏమంటారు, మీ కోపం తెచ్చుకోకండి. అండ్ ఇక్కడ ఏంటంటే మీ కనెక్షన్‌లో మీరు ఏదైతే ఇప్పుడు ఉన్నారో అది కరెక్ట్‌గానే వెళ్తున్నారు. సో, ఎక్కువ రియాక్ట్ అవ్వకండి ఆ పర్సన్‌కి. మీ రియాక్షన్ పొందడానికి కూడా ఆ పర్సన్ ఓవర్ యాక్షన్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. సో, మీరేం రియాక్ట్ అవ్వకండి. అంటే మాట్లాడండి, బట్ ఎక్కువ రియాక్ట్ అవ్వకండి. ఆ పర్సన్ ఏదైతే ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారో రియాక్షన్ అలా ఉండకండి. ఓకేనా? సో, మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా మెన్షన్ చేయండి. I claim this reading. Thank you universe, thank you angels అనేసి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నా నంబర్ టైటిల్‌లో ఉంటుంది. పర్సనల్ రీడింగ్ బుక్ చేసుకోవచ్చు. మీ పర్సన్ గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా. Thank you so much for watching అండి. మీ అందరి సపోర్ట్ అండ్ లవ్ లవ్‌కి thank you so much. And me support and love వల్లనే ఇప్పుడు నా ఛానల్ ఇక్కడ ఉంది. అండ్ అంతా మీ సపోర్ట్ వల్లే. And thank you so much. And me support ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. Thank you so much. And next వీడియోలో మళ్ళీ కలుస్తాను. Okay. Thank you. Bye bye.